రాష్ట్ర వ్యాప్తంగా తొలి ఏకాదశి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. హిందువుల ఆది పండుగ తొలి ఏకాదశి పర్వదినాన అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. పండుగ సందర్భంగా ఆలయాలకు భక్తుల తాకిడి ఎక్కువైంది. తెల్లవారుజాము నుంచే పలు ప్రాంతాల్లోని ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భద్రాద్రి శ్రీ రామచంద్రస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచి బారులు తీరారు. తొలి ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సాయంత్రం స్వామివారికి తిరువీధి ఉత్సవం నిర్వహించనున్నారు. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహాలయంలో లక్ష పుష్పార్చన నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో గోదావరి నదిలో పర్వదినాన్ని పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. మంథనిలోని శ్రీ గౌతమేశ్వర, భిక్షేశ్వర, ఓంకారేశ్వర దేవాలయాల్లో తొలి ఏకాదశి సందర్భంగా భక్తుల ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు.